బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ తర ప్రభావతి అయితే బాలుతో ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నువ్వు చేసిన పని, అందుకేనా నువ్వు ఇంట్లో ఉండి ఇదంతా చేయడానికి అఘోరించావు, నువ్వు ఇంట్లో ఉంటే ఈ సంబంధం అవ్వదని చెప్పేసి శనిలా నువ్వు అన్నిటికీ దాపరిస్తావని నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నాను, కానీ నువ్వు శనిలా దాపరించి ఈ సంబంధాన్ని తప్పించావు అని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఈ సంబంధాన్ని తప్పించడానికే ఇంట్లో ఉన్నావు కదా, ఏంట్రా నువ్వు అని అంటే, నువ్వు ఆడిన అబద్ధాలు అన్నీ విన్నా అమ్మ, నువ్వు ఆడిన అబద్ధాలకి ఇక ఇంట్లో వాళ్ళందరూ ఇక వాటి వెనకాతల అబద్ధాల మీద అబద్ధాలు ఆడుకుంటూ కవర్ చేసుకుంటూ పోవాలి, నువ్వు ఆడిన అబద్ధాలు అన్నీ అని అంటే, నువ్వు నీ వచ్చిన జీతంతో వీళ్ళకి సంబంధాలు తేగలవా, పెళ్లి చేయగలవా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అయితే పెళ్ళి అంటేనే ఏదో ఒక అబద్ధం ఆడిసి పెళ్లి చేయాలి కదా అని అంటే, చేసావు కదా, ఇల్లు పెళ్లి సంబంధం చేసి నా కోడ కోడలికి ఇల్లు తాకట్టు పెట్టి పారలు పెట్టి నాన్న ఇది చేసి ఆ పాల ఆ ఇల్లు తాకట్టు విషయం బయటపడేసరికి నానా రచ్చ అయ్యింది. అది చాలదా, ఇంకా ఈ సంబంధాలకు కూడా ఇంకేం చేస్తావో అని భయంకి నేను ఇంట్లో ఉన్నాను. నీ తా నీ గొప్పలకి అన్నిటికీ అందరినీ బలి చేయడం నీకు బాగా అలవాటు కదా అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక సత్యమైతే అవన్నీ వింటూ ఉంటాడు. ఏంటి ప్రభావతి, నువ్వు నువ్వు ఆడిన అబద్ధాల పేకమేడ కూలిపోయిందన్న భయ టెన్షన్ పడుతున్నావు, వాడి మీదకి విరుచుకు పడుతున్నావు ఏంటి అని సత్యం అంటూ ఉంటాడు. అయినా నువ్వు ఆడిన అబద్ధాలు ఇంత అంత ఊర్లో కార్లన్నీ మనవంట, ఆ కార్లన్నీ మనవైతే ఇల్లు ఎందుకు ఇలా ఉంటుంది, ఆ మాత్రం నీకు బుర్ర లేదా అని చెప్పి బాలు అయితే అలా అంటూ ఉంటాడు. అయినా నువ్వు ఇల్లు సంబంధం చెడగొట్టడానికే కదా నువ్వు ఇక్కడ ఉన్నది, నిజం చెప్పు, నీకు ఈ సంబంధం ఇష్టం లేదు, అందుకే నేను తెచ్చిన సంబంధం అనేది చెడగొట్టాలనే చూసావు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి బాలు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రభావతి, నువ్వు ఆడిన అబద్ధాలు అవన్నీ చాలా పేక పేకమేడ కూలిపోయిందని ఇప్పుడు వీడి మీదకి విరుచుకు పడుతున్నావా? అలాంటి సంబంధం అయినా ఒకటే అవ్వకపోయినా ఒకటే, సోమరిపోతు సంబంధం తెచ్చి ఇప్పుడు వీడి మీదకి విరుచుకు పడుతున్నావని చెప్పి సత్యం అయితే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. అలా తిడుతూ ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది బాలు సంబంధం తప్పించాడని. ఎన్నైనా బాలు మీద అయితే చాలా కోపంతో రగులుతూ ఉంటుంది ప్రభావతి.